ఈ నెల డిసెంబర్ 7వ తేదీన జరగనున్న కాణిపాకం ఆలయ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ఆలయ బోర్డు సభ్యులు, ఆత్మీయులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకుల కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయాలని కాణిపాకం ఆలయ చైర్మన్ మణినాయుడు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వేలాది మంది వచ్చే అవకాశం ఉన్నందున ఇందుకోసం తగిన ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి జిల్లా మంత్రివర్యులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పాల్గొంటారని, కావున ప్రతి ఒక్కరూ హాజరై ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
మహాగణపతి నమః. స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం పాలక మండలి సభ్యులు చైర్మన్ ప్రమాణ స్వీకారం ఆదివారం ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, మంత్రివర్యుల వారు ఆనం రామనారాయణ గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, ఇంకనూ పాలక మండలి సభ్యులు, 14 గ్రామాల ఉభయదారులు, 5 మండలాల పార్టీ అధ్యక్షులు, వారి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజలు, భక్తాదులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా గౌరవ శాసనసభ్యులు మురళీమోహన్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి తప్పక అందరూ హాజరు కావాలని పేరు పేరున వారికి ఇదే మా ఆహ్వానంగా భావిస్తున్నాం.